హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏం లేదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. అయితే ఫస్ట్ మనం హ్యాండ్ ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకుని నీట్గా హ్యాండ్ పొడవు అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మనం డ్రా చేసుకోవాలి. కింద చంక భాగం కూడా ఎక్కడికి ఉందో అక్కడ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ హ్యాండ్స్ క్లిప్ అనేది కట్ అయిందండి, సారీ. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేస్తాను. హ్యాండ్ మిడిల్ టక్స్ ఇచ్చుకుంటాం కదండి, అక్కడ నుంచి 1 ఇంచ్ ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత చంక భాగం 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మిడిల్లో లోతు తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ లోతుగా లోతు తీసుకోవాలి. ఒక చిన్న టక్స్ ఇచ్చుకుందామండి గుర్తుండడం కోసం. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే తీసేసుకొని నీట్గా ఒక లైన్ డ్రా చేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ మనం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలండి. వీప్ పట్టి వేస్తాం కదా, సో దానికోసం. నెక్స్ట్ మనం పొడవు తీసుకోవాలండి, బ్లౌజ్ యొక్క పొడవు. అయితే దానికి టక్స్ దగ్గర నుంచి లాగి ఒక మార్క్ చేసుకోవాలి. Next half inch shoulders joint కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకుందాము. నెక్స్ట్ మనము నడుము యొక్క loose only back part తీసుకుని అది మిడిల్కి ఫోల్డ్ చేసి నడుము లూజ్ ఎంత ఉందో అది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ 1 ఇంచ్ మనం బ్యాక్ టక్స్ కోసము, 2 ఇంచెస్ ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పొడవు, వీపు పొడవు ఎంత ఉందో చంక భాగం దగ్గర నుంచి మనం చిన్న మార్క్ పెట్టుకుందాము. ఇది ఒకటండి, నేను రెండు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి, అంటే కటింగ్ stitching రెండు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ వీడియో అనేసి నేను రెండు చేస్తూ అందుకే ఇంత స్పీడ్గా ఉందండి. నెక్స్ట్ వీడియోలో నేను ఓన్లీ కటింగ్ పెడతాను నీట్గా అర్థమయ్యేటట్టుగా. నేను బ్లౌజ్ నీట్గా పెట్టుకొని షోల్డర్ అండ్ నెక్ విడ్త్ రెండు కూడా డ్రా చేసుకుందాము. వీళ్ళు పలక మెడ పెట్టమని చెప్పానండి. నీట్గా మనం ఇక్కడ నేను 3 ఇంచెస్ పెట్టానండి. అది ఒకవేళ మనం రౌండ్ నెక్ అయితే కిందన డీప్గా రావాలి కాబట్టి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. పైన 2.5 2.3 అట్లా ఉన్నప్పుడు వీళ్ళు పలక మెడ పెట్టమన్నారు కాబట్టి నేను 2 ఇంచెస్ లేదా 2.2 పెట్టానండి. 2 ఇంచెస్ ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టాను. అంటే పలక నెక్ కాబట్టి కిందన కొంచెం చిన్నగా ఉండాలి, పైకి వచ్చేసరికి వెడల్పుగా ఉండాలి, అయితేనే బాగుంటుంది చూడడానికి లుక్. నీట్గా డ్రా చేసుకొని నెక్స్ట్ కట్ చేసుకుందాము. షోల్డర్స్ కొంతమందికి ఎంత నీట్గా కుట్టినా షోల్డర్స్ అనేవి జారుతుంటాయండి. అలాంటి వాళ్ళకి నేను నెక్స్ట్ వీడియోలో ఒక టిప్ చెప్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది.
బ్యాక్ టక్స్ కోసము 2 ఇంచెస్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చుకుందామండి. బ్యాక్ టక్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే సరిపోతుందండి పొడవు. నెక్స్ట్ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎప్పుడైనా సరే చంక భాగం కట్ చేస్తాం కదండి, అటు సైడే నెక్ అనేది రావాలి ఫ్రంట్ పార్ట్ అయితేనే బ్లౌజ్ నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా. ఎక్కడ పడితే అక్కడ వేస్తే అది ముడతలు వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఎలా ఉందో ఇక్కడ 2 ఇంచెస్ నేను ఫోల్డ్ చేశానండి. అది ఎందుకు అని అంటే మనం షేప్ పట్టీలు వేస్తాం కదండి, సో దానికోసము నీట్గా డ్రా చేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు పడతాం కదా, సో దానికోసం డ్రా చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ ఇక్కడ టేప్ యూజ్ చేయట్లేదు కాబట్టి నీట్గా నెక్ ఎలా ఉందో అలాగా మనం డ్రా చేసుకుందాము. నెక్స్ట్ మనం ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచ్ వదిలేసి ఇలా షేప్ పట్టి ఎక్కడికైతే ఉందో అక్కడ ఖర్చుతో సహా ఒక చిన్న మార్క్ పెట్టుకోవాలి. జాయింట్ దగ్గర కూడా ఎక్కడి వరకు ఉందో అక్కడ ఖర్చుతో సహా మనం మార్క్ చేసుకుందాము. నెక్స్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, మెయిన్ డాట్ దగ్గర మనం లాగకుండా ఓన్లీ అలా జస్ట్ అలా పట్టేసి మనం ఒక మార్క్ ఇచ్చుకొని లైన్ గీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ లాగానే ఫ్రంట్లో కూడా మనం లైన్ డ్రా చేసుకుని చంకలో తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ వీడియోస్ పోస్ట్ చేస్తాను, చాలా టిప్స్ చెప్తాను. నెక్స్ట్ మనము బ్యాక్ పట్టి వేస్తాం కదండి, వీప్ పట్టి, ఆ వీప్ పట్టి కట్ చేసుకుందాము. ఇది మనకి అంచు వస్తుంది కదండి, ఆ అంచు సైడ్ అయితే బాగుంటుంది. ఫోల్డ్ చేసి పెద్ద పని లేకుండా కట్ చేసుకుంటే సరిపోతుంది, అది ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలు కూడా టేప్తో నేను నెక్స్ట్ చెప్తాను ఇంకో వీడియోలో. ఇప్పుడైతే మనం సేమ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే మెజర్ చేసుకుని ఖర్చుతో సహా మెజర్ చేసుకుని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే కొలతకు తీసుకునేది మనం ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలండి. కాజా పట్టి ఎక్స్ట్రా వేస్తాం కదా, సో మనకి అంతగా నీట్గా రాదు, అటు ఇటు అవుతుంది. అందుకని ఉక్స్ పట్టి సైడే మనము మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం అతుకు పడుతుంది, హ్యాండ్స్కి అతుకు పడుతుందండి. అది నేను ఫ్రంట్లో వేయను, బ్యాక్ సైడే వేస్తాను ఎక్కువ మటుకు. హ్యాండ్స్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. నెక్ ఇప్పుడే కట్ చేసుకోవద్దండి, ఏ బ్లౌజ్కైనా సరే కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ పట్టీలు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే కటింగ్ అయిపోతుందండి.
కటింగ్ stitching ఉండడం వల్ల video మరీ లెంత్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో నీట్గా ఓన్లీ కటింగ్ మాత్రమే చూపిస్తాను. అది టేప్తో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు stitching చేసుకుందాము. stitching కూడా అండి ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. video మరీ లెంత్ అవుతుంది కదండి, సో అందుకనేసి ఫస్ట్ video కాబట్టి కొంచెం అటు ఇటు అయినా ఏమనుకోకండి. నెక్స్ట్ వీడియోలో నేను నీట్గా అప్లోడ్ చేస్తాను. అంటే వీడియోస్ ఎలా తీయాలి ఏంటి అనేది కొత్త కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ టక్స్ వేసేసుకుందాం ఇప్పుడే. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ పట్టీలు ముందుగా లైనింగ్ అతుకు వేసుకొని నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం మెయిన్ క్లాత్కి. షేప్ పట్టీలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారంటే, అంటే క్లాత్ ఉన్న దాన్ని బట్టి. నేను క్లాత్ ఎక్కువగా ఉంటే ఇట్లా వేస్తాను, లేదు అంటే వేరేలా వేస్తానండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. క్లాత్ని బట్టి ఎలా అయినా వేసుకోవచ్చండి, ఎలా వేసుకున్నా ఏం కాదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నేను పిన్స్ ఏం పెట్టట్లేదండి, ఇదేం జారే క్లాత్ కాదు కదా. సో నేను మ్యాక్సిమం పిన్స్ పెట్టను, ఇంకా బాగా జారిపోతుంది అనుకుంటేనే పిన్స్ పెడతాను. ఎక్స్ట్రాస్ కట్ చేసుకుందాము. అయిపోక హ్యాండ్స్ అండి. హ్యాండ్కి కూడా వీళ్ళు పైపింగ్ వేయమన్నారు, సో అందుకని నేను తిరిగేయట్లేదు. లేదంటే మ్యాక్సిమం నేను అంచు వచ్చింది కాబట్టి తిరిగేస్తానండి. మ్యాక్సిమం నేను జాయింట్ అనేది బ్యాక్ సైడ్ పడేలా కట్ చేసుకుంటానండి. స్టార్టింగ్ మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడే ఫ్రంట్లో అతుకుంటే అంత నీట్గా కనిపించదు హ్యాండ్స్. చిన్న అతుకు పడుతుంది, అతుకు వేస్తున్నాను. పైపింగ్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మీకు నీట్గా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా చేసుకోవాలి. మ్యాక్సిమం నేను ఇన్విజిబుల్ పైపింగ్ యూజ్ చేయనండి. ఇంకా మంచి బ్లౌజులు కాస్ట్లీ శారీస్ అయితేనే అది వేస్తాను, లేదు అంటే ఈజీ టిప్ నేను చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు డాట్స్ వేసుకుందామండి. కొంతమందికి 3 డాట్స్ ఉంటాయి, కొంతమందికి 4 డాట్స్ ఉంటాయి. నేను వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉన్నాయో అలా చూసి వేస్తాను.
వీళ్ళ బ్లౌజ్కి 4 డాట్స్ ఉన్నాయి, అందుకని 4 వేస్తున్నాను ఇప్పుడైతే. డాట్స్ అయిపోయాక నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఇట్లా రెండు సేమ్ కుట్టడం అయిపోయాక ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి, లెంత్ సేమ్ ఉన్నాయా లేదా రెండు అనేసి. నెక్స్ట్ షేప్ పట్టీలు. ఖర్చు బయట కనపడకుండా కుడతానండి. రెండు సేమ్ ఉన్నాయా లేదా ఈక్వల్ వచ్చాయని ఒకసారి చూసుకోవాలి. రెండు కరెక్ట్గా ఉన్నాయండి. నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి వేద్దాము. గూళ్ళు అనేది నేను మిషన్తోనే వేస్తానండి ఎక్కువ మటుకు. ఇంకా ఏదో పిగిలిపోతాయి బ్లౌజెస్ అని పట్టు శారీస్కి వాటి మీద బ్లౌజెస్కి అయితే నేను హ్యాండ్తో వేస్తాను కాజాలు. హుక్స్ పట్టి అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి వేసుకుందాము. ఇందులో నేను పైపింగ్ అది చూపించట్లేదండి. ఇంకొకటి పలక మెడకి వాళ్ళు ఇంకా చిన్న నుంచి వస్తుంది కదండి బ్లౌజ్లో, అది వేయమని చెప్పారు. సో అది కూడా నేను పెద్దగా మొత్తం చూపించట్లేదు, అంటే వీడియో లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో నేను అన్నీ చూపిస్తాను పైపింగ్ ఈజీగా ఎలా వేసుకోవాలి అనేసి. నార్మల్ మిషన్లోనే మనం ఈజీగా నీట్గా వేసుకోవచ్చు. చూడండి నేను వేసాను ఎంత నీట్గా వచ్చిందో. పలక దగ్గర మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ముడతలు రాకుండా అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. చూసుకోవాలి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం షోల్డర్ పైన టక్స్ పడతాం కదండి, ఆ ఖర్చు అనేది మనకి బ్యాక్ సైడ్కే ఉండాలి. మనం హెమ్మింగ్ చేసినా పైపింగ్ చేసినా మనకి బ్యాక్ సైడ్కే ఉండాలి, అయితేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ పైపింగ్ వేస్తున్నాను. ఓకే అండి, బ్లౌజ్ ఫినిష్ అయిపోయింది. ఇక్కడ ఒక టిప్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం జాయింట్ చేసేటప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఎడ్జెస్ ముందుగా ఒక లైన్ ఒక కుట్టు వేసేసుకుంటారండి. అలా వేసుకోకూడదు. ఏ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది దేనికి దానికే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. అయితేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఫిట్టింగ్కి ఎవరు పేరు పెట్టలేరండి, అంత బాగుంటుంది.
ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి ఇలా దేని దానికి మనం నీట్గా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ లూజు ఎప్పుడైనా సరే రైట్ హ్యాండ్ మనం లూజ్ తీసుకున్నామంటే బాగుంటుందండి. లెఫ్ట్ హ్యాండ్ అనేది కొంతమందికి కొంచెం సన్నగా ఉంటుంది, రైట్ హ్యాండ్ కొంచెం బొద్దుగా ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా రైట్ హ్యాండ్ తీసుకుంటే బెటరు. చంక లూజ్ కూడా బ్లౌజ్ అది హ్యాండ్ పెట్టి చంక లూజ్ కూడా మార్క్ చేసుకుందాము. చూడండి, ఎక్కువలు తక్కువలు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో. టేప్ లేకుండా మనం ఓన్లీ బ్లౌజ్ మెజర్మెంట్స్తో కట్ చేసాం చూడండి. ఇక్కడ కూడా నాకు ఎక్కువ తక్కువ అనేది రాలేదు. ఇంకో సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కటింగ్లోనే ఉంటుందండి అంతా కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పైపింగ్ కానివ్వండి, హ్యాండ్స్ కొంతమందికి జాయింట్ చేసినప్పుడు చంక భాగం దగ్గర ప్లస్ లాగా రాదండి. చూడండి ఎంత నీట్గా ప్లస్ వచ్చిందో. ఇది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఎక్కువ తక్కువ వస్తే ఎలా చేసుకోవాలనేది. చూడండి, పలక కూడా పైపింగ్ మళ్ళీ అంచు కూడా వేసానండి, ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.